హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీకోసం అయితే డైలీ నేను ఏదో ఒక రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాననమాట మీకు వీడియోలో చూపించడానికి. ఈరోజైతే నేను మీకోసం ప్రాన్స్ బిర్యానీ అయితే డిఫరెంట్‌గా నా స్టైల్‌లో ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం అయితే నేను ముందుగా ప్రాన్స్ తీసుకున్నానండి. బాగా ఉప్పు వేసి బాగా కడిగిన ప్రాన్స్ అనమాట ఇవి. ఈ ప్రాన్స్ వచ్చేసి నేను పావు కేజీ తీసుకుంటున్నాను. ఈ ప్రాన్స్ ఇందులో ఒక గిన్నె తీసుకొని అందులో వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత దీంట్లోకి మసాలాలు యాడ్ చేసుకోవాలండి. మసాలాలు అయితే ఇక్కడ చూపిస్తున్నాను కదా! చికెన్ మసాలా 1 టేబుల్ స్పూన్, కారం 1 టేబుల్ స్పూన్, ఉప్పు తగినంత, పసుపు చిటికెడు, ధనియాల పొడి 1 టేబుల్ స్పూను, కసూరి మేతి ఒక పావు స్పూను, పెప్పర్ కూడా వేసుకోవాలండి. పెప్పర్ ఒక అర స్పూన్ వరకు వేసుకోవాలి. ఇవన్నీ కూడా ప్రాన్స్ మీద వేసేసుకోవాలండి. దీని తర్వాత మనం ఇందులోకి పెరుగునైతే యాడ్ చేసుకోవాలి. పెరుగు మీరు ఏ కర్డ్ తీసుకున్నా పర్వాలేదు కానీ ఇందులోకి మనం ఒక అరకప్పు వరకు పెరుగునైతే తీసుకోవాలన్నమాట. ఇలా పెరుగంతా వేసిన తర్వాత మొత్తం ఈ మసాలాలు, పెరుగు మొత్తం ప్రాన్స్‌తో కలిసే విధంగా ఒకసారి బాగా కలపాలి. ఇక్కడ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే మనం ప్రాన్స్ కలిపేటప్పుడు వాటిని చిదిమేయకుండా నీట్‌గా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి ఒక అరచెక్క నిమ్మబద్దను తీసుకొని అందులో సగం నిమ్మకాయను మాత్రమే వేసుకోవాలి. అంటే ఒక 15, 20 చుక్కల వరకు నిమ్మరసాన్ని పిండుకోవాలండి. పిండిన తర్వాత మొత్తం ప్రాన్స్ ఒకసారి ఇలా కలపండి. బాగా నిమ్మకాయ కూడా పట్టే విధంగా బాగా ఒకసారి ప్రాన్స్ ఈ మసాలాలన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపేసిన తర్వాత మనం ఫ్రిడ్జ్‌లో పెట్టుకొని దీన్ని ఒక అరగంట పాటు మనం మ్యారినేట్ అయితే చేసుకోవాలి. ఇలా ఫ్రిడ్జ్‌లో పెట్టిన తర్వాత ఒక అరగంట సేపు అసలు ప్రాన్స్ అనేది మనం కదపకుండా వదిలేయాలండి. ఇలా వదిలేసిన తర్వాత ఒక 2 పెద్ద ఉల్లిపాయలను తీసుకొని కట్ చేసుకోవాలి. అలాగే ఒక 8 పచ్చిమిర్చిని తీసుకొని చీల్చుకొని పెట్టుకోవాలి. అలాగే ఫ్రెష్‌గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్‌ని మాత్రమే వాడండి. అప్పుడైతేనే బిర్యానీకి మంచి టేస్ట్ అనేది వస్తుందనమాట. దాని తర్వాత ఇప్పుడు మనం బిర్యానీకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూపిస్తున్నాను. 5 లవంగాలు, చిన్న జాపత్రి, ఒక స్టార్ పువ్వు, ఒక యాలుక్కాయ, 1 ఇంచు దాల్చిన చెక్క, 2 బిర్యానీ ఆకులు, 2 మరాఠీ మొగ్గలు, అదేవిధంగా 1 టేబుల్ స్పూను షాహీ జీరా కంపల్సరీగా ఉండాలండి. ఇవన్నీ కూడా మనం రెడీగా పెట్టుకొని ఒక 4 గరిటెల వరకు నూనెని మూకుడులో వేసి బాగా హీట్ అవనివ్వాలి. బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ఈ స్పైసెస్ అన్నీ కూడా వేసి 2 నిమిషాలు లో ఫ్లేమ్‌లో పెట్టి బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్, చిల్లీస్ ఉన్నాయి కదండీ! ఉల్లిపాయ, పచ్చిమిర్చి వీటిని వేసేసుకోవాలి. వేసుకొని వీటిని కూడా కలుపుతూ వేయించాలండి. మీకు టైం ఉంటే లో ఫ్లేమ్‌లో వేయించండి. ఒకవేళ టైం లేదు అనుకుంటే హై ఫ్లేమ్‌లో పెట్టి వేయించుకోండి. కాకపోతే ఒకటి, ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అనేవి మాడకుండా వేయించుకోవాలి. అప్పుడే బిర్యానీకి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా! లైట్‌గా గోల్డెన్ కలర్ మారుతున్నప్పుడు ఫ్రెష్‌గా రుబ్బినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేశాను. 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసిన తర్వాత ఒకసారి అల్లం వెల్లుల్లి పేస్ట్‌ని కూడా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అలాగే ఈ బిర్యానీకి సామాన్లు అవన్నీ కూడా బాగా కలిసే విధంగా ఒకసారి కలిపేసుకోవాలి.
ఆ తర్వాత ఇక్కడ మనకి నూనె అనేది కొంచెం పైకి తేలుతుంది కదండి, అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక 3-4 నిమిషాలు లో ఫ్లేమ్లోనే పెట్టి బాగా వేయిస్తే పచ్చివాసన అనేది పోతుంది. అప్పుడు నూనె పైకి తేలుతుంది. వేగిన తర్వాత ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ రొయ్యల్ని ఇందులో వేసుకోవాలి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే ఈ రొయ్యలు అనేవి ఎలా పడితే అలా కలపకుండా రౌండ్గా తిప్పుతూ కింద నుంచి పైకి వేస్తూ ఇలా ఈ విధంగా తిప్పితే రొయ్యలు అనేవి పేస్ట్ లాగా అయిపోకుండా నీట్గా కలుస్తాయి అన్నమాట. ఈ మసాలాలతో వేయించేసి లో ఫ్లేమ్లో పెట్టి ఒక 5-10 నిమిషాలు వదిలేస్తే ఇలా వాటర్ అనేది పైకి తేలిపోతుంది. అప్పుడు మనకి ఓ పక్కన రొయ్య చూస్తే కనుక వైట్ కలర్లోకి మారిపోతుంది, అంటే ప్రాన్ కూడా బాగా వేగింది, ఉడికింది అని అర్థం అనమాట. ఇలా వేగేంత వరకు కూడా మనం అస్సలు ప్రాన్స్ని అయితే కదపొద్దండి. పెరుగులోని అలాగే ఈ స్పైసెస్ అన్నీ కూడా బాగా పట్టాలి వాటికి. ఇక్కడైతే ఇంకాసేపు వేయిస్తే ఇక ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇలా తేలిన తర్వాత నేను 4 గ్లాసుల వరకు వాటర్ అయితే వేసుకున్నాను. ఇక్కడ నేను తీసుకున్న కొలతకి బియ్యం అయితే ఒక గ్లాసున్నర బియ్యం తీసుకుంటున్నానండి. 4 గ్లాసులు అంటే నేను లీటర్ వాటర్ని యాడ్ చేశాను ఇందులో. యాడ్ చేసిన తర్వాత ఈ మసాలాలన్నీ కూడా ఒకసారి ఈ విధంగా కలిపేసుకుంటున్నాను. అన్నీ కూడా బాగా కలిసే విధంగా ఒక నిమిషం పాటు మొత్తం అన్నీ ఇలా ఈ విధంగా చూపిస్తున్నట్టుగా తిప్పాలి. ఈ విధంగా ఒకసారి అన్నీ కలిసిన తర్వాత నేను ఇందులో కల్లుప్పుని వేస్తున్నాను అనమాట. ఎందుకు అంటే కల్లుప్పు బిర్యానీ కానీ ఏ వంటకైనా చాలా మంచి టేస్ట్ ఇస్తుంది మామూలు సాల్ట్ కంటే. అందుకని కల్లుప్పుని యాడ్ చేశాను. ఈ కొలత తెలియకపోతే ఫస్ట్ అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోండి. తర్వాత బాగా మిక్స్ చేసి బాగా మరిగే విధంగా, అంటే చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మరగాలన్నమాట. వాటర్ అనేది ఇంత మరిగే వరకు మనం వెయిట్ చేయాలి. అలాగే ఇది వేగిన తర్వాత బియ్యాన్ని ఇందులో వేసే ముందు ఒకసారి టేస్ట్ చూసి సాల్ట్ అంతా సరిపోయింది లేదు అనేది ఆ తర్వాత మాత్రమే బియ్యం యాడ్ చేసుకోండి. గ్లాసున్నర వరకు బియ్యం అయితే ఇందులో యాడ్ చేశాను నేను. నీళ్ళల్లో సాల్ట్ మరిగిన తర్వాత మనకు వాటర్ అనేది ఉప్పు నీళ్ళల్లాగా అనిపించాలి, అంత సాల్టీగా ఉండాలన్నమాట. అప్పుడైతేనే మీరు బియ్యం యాడ్ చేయండి, లేదు అంటే మరలా కొంత సాల్ట్ యాడ్ చేసి అప్పుడు బియ్యం యాడ్ చేసుకోండి. యాడ్ చేసిన వెంటనే ఒకసారి కలిపేయండి, ఎందుకంటే బియ్యం ఉండలు కట్టకుండా ఉంటుంది. ఈ విధంగా అయిన తర్వాత పైన ఒక మూతను పెట్టేసుకొని అసలు గ్యాప్ లేకుండా మొత్తం క్లోజ్ చేసుకొని ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని 20 నిమిషాల పాటు మనం లో ఫ్లేమ్లో మాత్రమే దీన్ని ఉడికించాలండి. ఇలా మొత్తం రైస్ అంతా కూడా ఉడికింది లేదు అనేది 20 మినిట్స్ తర్వాత తీసి చూడండి. ఎలా చెక్ చేయాలి అంటే ఒక గరిటెని తీసి మధ్యలో పెట్టినప్పుడు కింద మనకి కొంచెం గట్టిగా అనిపించి వాటర్ ఏం లేవు అని కన్ఫర్మ్ చేసుకొని ఆ తర్వాత మాత్రమే సర్వ్ చేసుకోండి. లేదు అంటే ఇంకొక 5-10 నిమిషాలు పడుతుంది అంటే మొత్తం అయిన తర్వాత అప్పుడు తీసి ప్లేట్లో సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీ ప్రాన్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఈ బిర్యానీ నేనే కాదండి, వంట రాని వాళ్ళైనా కూడా ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా సూపర్ హిట్ అయిపోతుంది అనమాట. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఒక గంటలో ఫాస్ట్గా ప్రిపేర్ చేయాలి అనుకుంటే మాత్రం నాన్ వెజ్లో అయితే ఇది బెస్ట్ ఆప్షన్. గంటలో ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది మొత్తం ప్రాసెస్ అంతా కూడా. సో మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. అండ్ ఈ రెసిపీ చూసిన తర్వాత మీకు ఏమనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ప్రతిరోజు మేము పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు ఫాస్ట్గా వచ్చేస్తాయి.